నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి గ్రామ సభల నిర్వహణను ప్రతిష్టాత్మకంగా తీసుకుందని మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి పేర్కొన్నారు. మార్కాపురం మండలం దరిమూడి గ్రామంలో శుక్రవారం నిర్వహించిన గ్రామ సభలో ఆయన ప్రసంగించారు. గ్రామాల్లో ఎక్కడెక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి, ఏ ఏ సమస్యలను వెంబడే పరిష్కరించాలనే విషయం gramasabha నిర్వహిస్తామని, గ్రామ సభలో వచ్చిన అర్జీలను, సమస్యలను ప్రాధాన్యత క్రమంలో వాటిని పరిష్కరిస్తామని సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం గ్రామ సభలను సజావుగా నిర్వహిస్తుందని, గత ప్రభుత్వం గ్రామాలను, పంచాయతీలను నిర్వీర్యం చేసిందని ఆయన ఆరోపించారు. ఈ కార్యక్రమంలో ఆయన పలు ప్రధానమైన అంశాలను, ప్రభుత్వం చేపట్టబోయే కార్యక్రమాలను వివరించారు. ఏపీఓ జీవరత్నం అధ్యక్షతన జరిగిన యొక్క గ్రామ సభలో సర్పంచి గౌతమి గోపాల్ రెడ్డి, ఎంఆర్ఓ చిరంజీవి, ఎంపీడీఓ చందన, టీడీపీ నాయకులు జవాజి రామంజులు రెడ్డి, కాకల శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ యొక్క గ్రామ సభల్ని మార్కాపురం నియోజకవర్గంలో అన్ని గ్రామాలు కూడా విజయవంతంగా నిర్వర్తించడం జరిగింది. ఈరోజు గ్రామ సభలలో ప్రజలకు ఒక మంచి అవగాహన కలిగే విధంగా, ముఖ్యంగా ఉపాధి హామీ పథకం ద్వారా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి లబ్ధిని ప్రజలకు ఏ రకంగా లబ్ధి చేకూర్చబోతా ఉన్నాం, ప్రజలకు ఏ రకంగా న్యాయం చేయబోతా ఉన్నాం, గత ప్రభుత్వంలో ప్రజలు ఏ రకంగా ఇబ్బంది పడ్డారు, ఈ ఉపాధి హామీ పథకాన్ని కూడా ఏ రకంగా నిర్వీర్యం చేశారనేటువంటి కార్యక్రమం అనేటువంటి విషయాల్ని ప్రజలకు తెలియజేస్తూ, అలాగే భవిష్యత్తులో అభివృద్ధి చేయబోయేటువంటి కార్యక్రమాలను కూడా ప్రజలకు వివరించుకుంటూ ఈ గ్రామ సభలు నిర్వర్తించడం జరిగింది. ముఖ్యంగా మా యొక్క అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని, అలాగే మా లోకేష్ బాబు గారిని మరియు మా పవన్ కళ్యాణ్ గారిని ప్రత్యేకంగా అభినందించాలి. ఎందుకంటే ఈరోజు రాష్ట్రం మొత్తం లూటీ అయిపోయి ఉన్నా కూడా రాష్ట్రంలో ఖజానా ఖాళీ చేసి పారిపోయినటువంటి దొంగల నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడేదానికి వాళ్ళు చూపిస్తున్నటువంటి తెగువ, వాళ్ళు చూపిస్తున్నటువంటి పోరాట పటిమని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల ఆంధ్రులు ఈరోజు అభినందించక తప్పదు. ఎందుకంటే ఎక్కిన మొదటి రోజే 3000 పెన్షన్ 4000 చేసి 4000 కూడా ఒక్క రూపాయి కూడా ఎక్కడ కూడా నష్టం జరగలేదు అనే విధంగా అందరికీ ఫండ్స్ తెచ్చి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం కానీ, అలాగే ఇతర అభివృద్ధి కార్యక్రమాలకు కానీ శ్రీకారం చుట్టి ముందుకు పోతా ఉన్నారో చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి. ఈరోజు జీతాలు కూడా టెన్షన్గా పడే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక 6 నెలలు సంవత్సరం లోపలనే మన రాష్ట్రం గాడిన పడుతుంది, మన రాష్ట్రం ఆర్థిక వ్యవస్థ నిలబడిపోతుంది, ఆర్థిక వ్యవస్థ బ్రహ్మాండంగా పుంజుకోబోతుంది అనే దానికి నిదర్శనాలు రాబోతా ఉన్నాయి. మా పెద్ద ఆయనకు, అలాగే మా నాయకులు, యువ నాయకులు లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ రాష్ట్ర ప్రజలు రుణపడి ఉండాలని మేమైతే మనసారా కోరుతా ఉన్నాం.
Thank you for watching Agni News.